ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ ఎంతో ఆనందంతో ఎదురుచూస్తున్న అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతోంది. చారిత్రాత్మక ఘట్టం మరికొన్ని రోజుల్లోనే అందరికీ నేత్రపర్వాన్ని కలిగించనుంది. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ఈ నెల 22వ తేదీన దివ్య ముహూర్తంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆలయ విశిష్టతను, ప్రాణప్రతిష్ఠ విశేషాలకు సంబంధించి దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగ అధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర విశేషాలను ఇప్పుడు చూద్దాం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. భారతీయులందరూ ఎంతో ఆనందంతో ఎదురుచూస్తున్న అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతోంది. చారిత్రక ఘట్టం మరికొన్ని రోజుల్లోనే అందరికీ నేత్రపర్వాన్ని కలిగించనుంది. అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ఈ నెల 22వ తేదీన దివ్య ముహూర్తంలో శ్రీరాముని ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. వేల సంవత్సరాల పాటు నిలిచి ఉండే అద్భుత ఆధ్యాత్మిక కట్టడం, లోహం వాడకుండా ప్రత్యేక శిలలతో అందమైన నిర్మాణం, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ ఆలయం, భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపం. ఇవన్నీ అయోధ్యలోని భవ్యరామ మందిర వైభవాన్ని చాటి చెప్పే విశిష్టతలు. వీటి కారణంగా ఈ ఆలయ నిర్మాణం విశేషాలపై ప్రతి ఒక్కరికి ఆసక్తి నెలకొంది. ప్రపంచంలోనే అత్యంత అద్భుత నిర్మాణాల్లో ఒకటిగా చెప్పుకుంటున్న జగదానందకారకుడి మందిర విశేషాలు తనివి తీరా చూడాల్సిందే, నయనానందం పొందాల్సిందే. జగదభిరాముని జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడుతుండటంతో నిర్మాణ సుందరీకరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ప్రస్తుత రామమందిరం ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపురి కుటుంబీకులు అందించారు. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేలుపై 10 తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం వేల సంవత్సరాల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేశారు.
అయోధ్య ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను గతంలోనే నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవటం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని దాదాపు 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, 2587 ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైవ కుటుంబకం అన్న భారతీయ భావనను ప్రతిబింబించేలా నిర్మాణంలో ప్రతి అంశం ఆధ్యాత్మిక స్ఫూర్తిని నింపుతోంది. ఎలాగైనా ఈ నెల 22వ తేదీ నాటికి అయోధ్యకు వెళ్లాలని, ఆ చారిత్రక ఘట్టాన్ని కన్నులారా చూడాలని కోరుకుంటున్నారు దేశవాసులు. అయోధ్యలోని శ్రీరామ మందిరం భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, వారసత్వాలకు నిలువెత్తు రూపంగా నాగర్ శైలిలో నిర్మిస్తున్నారు. 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పుతో పాటు 161 అడుగుల ఎత్తుతో ఈ భవ్య రాముని దివ్య మందిరాన్ని నిర్మిస్తున్నారు. మూడంతస్తుల్లో నిర్మించిన ఈ ఆలయం ఒక్కొక్క అంతస్తు 20 అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రధాన గర్భగుడిలో శ్రీరాముడిని 5 ఏళ్ల బాలరాముడిగా ఏర్పాటు చేస్తారు. రాముల వారి ప్రధాన ఆలయం సింహద్వారానికి ఇరువైపులా ఏనుగు, సింహం విగ్రహాలు కొత్త శైలిలో తయారు చేయించారు. ఇవి చాలా పెద్దవిగా కనిపిస్తాయి. ఇలాంటి ఏనుగులు, సింహాల బొమ్మలు భారతదేశంలోనే కేవలం 2-3 ఆలయాల్లో మాత్రమే కనిపిస్తాయి. శ్రీరామ జన్మభూమి ఆలయ ప్రవేశద్వారం వద్ద ఏనుగు, సింహం, హనుమాన్, గరుడ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాలు రాజస్థాన్లోని బన్సీ పహార్పూర్ గ్రామంలో లేత గులాబీ రంగు ఇసుకరాయితో తయారు చేయబడ్డాయి. అత్యద్భుతంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జీవం ఉట్టిపడేలా ఈ విగ్రహాలను కళాకారులు రూపుదిద్దారు. వసుదైవ కుటుంబకం అన్న భారతీయ భావనను ప్రతిబింబించేలా నిర్మాణంలో ప్రతి అంశం ఆధ్యాత్మిక స్ఫూర్తిని నింపుతోంది. శతాబ్దాల కళ, దశాబ్దాల పోరాటం ఫలించింది. దీంతో కోట్లాది హిందువులు ఆరాధ్య దైవంగా కొలిచే రాములవారి అయోధ్యలోని భవ్యరామ మందిర ప్రత్యేకతలు ఇప్పుడు అందరిలో ఆసక్తిని రేపుతున్నాయి. మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉండగా ఆలయంలో స్తంభాలు, 44 గేట్లు ఉన్నాయి. అయోధ్య ఆలయంలో నృత్య మండపం, రంగ, సభ, ప్రార్థన, కీర్తనా మండపం పేరుతో 5 మండపాలుంటాయి. రామాలయంలోని మొత్తం గోడలు, స్తంభాల మీద పలు దేవతామూర్తులను, రామాయణ ఘట్టాలను చిత్రించారు.
ఆలయంలోని తూర్పు దిశ నుంచి ప్రవేశం ఉంటుంది. అక్కడ సింగ్ ద్వార్ గుండా 32 మెట్లెక్కి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. దేవాలయానికి వచ్చే వికలాంగులు, వృద్ధుల సౌకర్యార్థం ఆలయంలో ర్యాంపులు, లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టూ 732 మీటర్ల పొడవు, 14 అడుగుల వెడల్పుతో దీర్ఘచతురస్రాకారంలో గోడను నిర్మించారు. 4 మూలాల్లో 4 దేవాలయాలను నిర్మించారు. వీటిలో సూర్యభగవానుడు, దేవి భగవతి, గణపతి, శివుడి ఆలయాలున్నాయి. ఉత్తర భాగంలో అన్నపూర్ణ దేవాలయం, దక్షిణం వైపు హనుమంతుని మందిరాలున్నాయి. మందిర సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి సీతాకూపం ఉంది. శ్రీరామ జన్మభూమి మందిర సముదాయంలో మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాద్రాజ్, శబరీమాత, అహల్యాదేవిల మందిరాలున్నాయి. నైరుతి భాగంలో కుబేర్ తిలపై ఉన్న పురాతన శివాలయాన్ని పునరుద్ధరించారు. జటాయువును ప్రతిమతో పునర్నిర్మించారు. ఇక ఒడిశాలోని కోణార్క్ సూర్యదేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడేలా, రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయం నిర్మించారు. గర్భగుడిలో ప్రతిష్ఠించే విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు కాగా 5 ఏళ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చుని మనకు దర్శనమివ్వనున్నారు. ప్రస్తుతం అంకోర్ వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏళ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏళ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వినియోగించారు. అయోధ్యలో త్వరలో తెరుచుకోనున్న రామమందిరంలో మరొక అద్భుతమైన నిర్మాణం ధ్వజస్తంభం. 5500 కిలోల బరువు, 44 అడుగుల పొడవుతో స్వచ్ఛమైన ఇత్తడితో తయారు చేసిన ఈ ధ్వజస్తంభం భారతదేశంలోని ఎత్తైన బరువైన వాటిలో ఒకటిగా నిలవనుంది. ఇది ఇప్పటికే అయోధ్యకు చేరింది.
ఇక సీతాదేవి పుట్టిన ప్రదేశమని ప్రజలు నమ్ముతున్న నేపాల్లోని జనక్పూర్ నుంచి తెచ్చిన 1100 కానుకలను రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు అందించారు. నేపాల్లోని జానకి ఆలయం నుంచి చీరలు, ధోతి, ఆభరణాలు, మంచం, టేబుల్, కుర్చీ, స్టవ్, పలు రకాల మిఠాయిలు పంపించారు. అలాగే శాలిగ్రామ రాయి, పవిత్ర జలం కూడా అయోధ్యకు చేరాయి. ప్రపంచవ్యాప్తంగా ఎదురైన కరోనా లాంటి సవాళ్లను అధిగమించిన భారత్ యావత్ ప్రపంచాన్ని ఆకట్టుకుంది. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు జన్మించిన అభిజిత్ లగ్నం, త్రిపురాసుర సంహారం జరిగిన శుభగడియలు కాబట్టే దేశవ్యాప్తంగా ప్రముఖ సాధు సంతులు ఈ ముహూర్తాన్ని నిర్ణయించారు. హిందూ పంచాంగం ప్రకారం సోమదేవతతో సంబంధం గల మృగశిర నక్షత్రం కూడా ఈ లగ్నంలో ఉండటం మరో విశేషం. 22వ తేదీ మధ్యాహ్నం 12:29 నుంచి 84 సెకండ్లలో పూర్తి కానున్న స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ దేశానికి ఎంతో శుభప్రదం కానుందని పండితులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు, నేతలు, పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులను, సంతులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. సుమారు 7,000 మంది అతిథులతో పాటు 1,00,000 మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఒక అంచనా. ఈ కార్యక్రమానికి భద్రత దృష్ట్యా రామభక్తులు అయోధ్యకు రావద్దని జనవరి 22వ తేదీ సాయంకాలం వారిళ్లలోనే శ్రీరామజ్యోతిని వెలిగించుకొని దీపావళి చేసుకోవాలని రామభక్తులను కోరారు. కాగా మరోవైపు అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముని అక్షితలను భక్తి శ్రద్ధలతో ఇంటింటికి అందజేస్తున్నారు రామభక్తులు. జనవరి 15న రాముని విగ్రహాన్ని యాగశాలలోకి తీసుకెళ్లి అప్పటి నుంచి ప్రత్యేక పూజలు, ఊరేగింపులు నిర్వహిస్తున్నారు. 21న జలాధివాసం నిర్వహించి 22న ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆర్థిక సవాళ్లను అధిగమించి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుంటోంది భారత్. G20 సదస్సును విజయవంతంగా నిర్వహించి సగర్వంగా నిలిచిన భారత్ నేడు దేశ ప్రజల ఎన్నో కలలను నెరవేరుస్తూ అయోధ్య రామమందిర నిర్మాణాన్ని చేపట్టి 2024కు అపురూపమైన కానుకనందిస్తోంది. ఎన్నో సంవత్సరాలుగా సమస్యాత్మకంగా ఉన్న రామజన్మభూమి వివాదాన్ని పరిష్కరించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం విజయం సాధించింది.
ఇప్పుడు.